నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తలు అయితే వచ్చేసాయండి. ఎవరైతే ఇప్పటికే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా రెండు పథకాల ద్వారా మీ యొక్క ఖాతాల్లోకి అయితే డబ్బులు జమ చేయబోతున్నారండి. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ డీటెయిల్గా ఈ వీడియో ద్వారా మీకు అందరికీ తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు క్లియర్గా చూడండి. అదేవిధంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఖచ్చితంగా పది మందికి అయితే ఉపయోగపడుతుంది. ఇక వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ దారులకు అందరికీ కూడా రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మేలు చేసే విధంగా రెండు అతి ముఖ్యమైన పథకాలను అమలు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కీలక ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తూ అందులో ముఖ్యంగా మహిళల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుందండి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డు కలిగినటువంటి మహిళలందరికీ కూడా ఒక్కొక్కరికి పదమూడు వేలు చొప్పున, అదేవిధంగా మరొక పథకం ద్వారా ఒక్కొక్కరికి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున మహిళలకు పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి అర్హతలు కలిగినటువంటి మహిళలకు ఈ రెండు పథకాల ద్వారా డబ్బులు అనేవి తమ ఖాతాలో జమ చేస్తారనే పూర్తి విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తానండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే అందరికీ పంపిణీ చేసిందండి కూటమి ప్రభుత్వం. అంటే ఎవరికైతే పాత రేషన్ కార్డులు ఉన్నాయో వారన్నింటినీ కూడా స్మార్ట్ రేషన్ కార్డులుగా మార్చి వాటిని అయితే పంపిణీ చేయడం జరిగిందండి. అలాగే ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నారో వారికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయడం జరిగిందండి. అంటే ఎవరికైతే కొత్తగా మ్యారేజ్ అయ్యి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికని, అదేవిధంగా ఎవరైతే స్ప్లిట్ ఆప్షన్ కోసం కానీ డిలీట్ ఆప్షన్ కోసం కోసం ఎదురు చూసేవారు గత ప్రభుత్వ హయాంలో అయితే ఆ యొక్క రేషన్ కార్డుల యొక్క వెబ్సైట్ అనేది ఎప్పుడు ఓపెన్ చేస్తారని చెప్పేసి చాలా నెలలు వెయిట్ చేయడం, అప్పటికి ఈ యొక్క వెబ్సైట్లు అనేవి ఓపెన్ కాక అర్హత ఉండి కూడా ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా కొన్ని లక్షల మంది అయితే కోల్పోవడం జరిగిందండి. కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఈ యొక్క రేషన్ కార్డులు అనేవి ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చు అనే విధంగా దరఖాస్తు చేసుకున్న ఇరవై రోజుల్లోపు మనకి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేసే విధంగా అయితే పాలన అయితే తీసుకురావడం జరిగిందండి. ఇక ఎవరైతే ఇప్పటికే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పొంది ఉండి అదేవిధంగా ఆ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులో ఏదైనా వివరాలు అనేవి తప్పుగా ఉన్నట్లయితే కనుక ఆ యొక్క వివరాలన్నీ కూడా సరి చేసుకునేందుకు మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాలు అయితే దరఖాస్తు చేసుకోవచ్చండి. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను అయితే రూపొందించడం జరిగిందండి. ఇక ఇప్పటికే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే విధంగా ప్రతి పథకాన్ని కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేసుకుంటూ వస్తున్నారండి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇక సూపర్ సిక్స్లో ఉన్న పథకాలనే కాకుండా మహిళల సంక్షేమం కోసం మరెన్నో పథకాలను అయితే రూపొందించడం జరిగిందండి. అటు డ్వాక్రా మహిళలకు కానీ ఇటు పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందినటువంటి మహిళలకు కానీ ఎంతో ప్రతిష్టాత్మకంగా పథకాలను అమలు చేసుకుంటూ ముందడుగులు అయితే వేస్తుందండి. ఇక ఈ సూపర్ సిక్స్ పథకాల్లో ప్రతి పథకం కూడా సూపర్ హిట్ అని చెప్పుకోవచ్చండి. ముందుగా తల్లికి వందన పథకం అండి. తల్లికి వందన పథకం పేరిట కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు అర్హత ఉంటే ప్రతి విద్యార్థికి కూడా ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరిగిందండి. తర్వాత అన్నదాత సుఖీభవ, అదేవిధంగా ఆగస్టు పదిహేనో తారీఖున స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మహిళలకు స్త్రీశక్తి పథకం పేరిట మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించడం జరిగిందండి. దాని తర్వాత వాహనమిత్ర పథకం కూడా అయితే మనకు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మహిళల కోసం ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా ప్రవేశపెట్టడం అయితే జరిగిందండి. ఇక కూటమి ప్రభుత్వం విజయం అనంతరం మొట్టమొదటి సంతకంగా మెగా డిఎస్సి అయితే నిర్వహిస్తామని చెప్పడం అయితే జరిగిందని చెప్పినట్టుగానే మెగా డిఎస్సి అయితే పదహారు వేల ఐదు వందల పోస్టులకు పైగానే ఈ యొక్క మెగా డిఎస్సి అనేది నిర్వహించడం కూడా జరిగింది. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం అయినా సరే పథకాలను అమలు చేయడం వరకే చేసిందండి. మన కూటమి ప్రభుత్వం అయితే పథకాలను అమలు పరచడం, అదేవిధంగా ఎవరైతే ఆ పథకం ద్వారా లబ్ధి పొందలేదో వారందరికీ కూడా రెండో అవకాశంగా మళ్ళీ అదే పథకాన్ని రూపొందించడం ఈ విధంగా అయితే చేయడం జరిగిందని. ఉదాహరణకు చూసుకుంటే తల్లికి వందనం పథకం అయితే ఎవరికైతే తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అనేది జమ కాలేదో వారందరికీ రెండో విడతగా ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు అయితే దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా అయితే దాని యొక్క ఖాతాలో జమ చేయడం జరిగిందండి. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం చూసుకున్నట్లయితే ఎవరికైతే డబ్బులు అనేవి లబ్ధి పొందలేదో వారందరికీ కూడా ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో వారందరికీ కూడా డబ్బులు అనేవి మరలా వారి యొక్క ఖాతాలో జమ చేయడం అయితే జరిగిందండి. ఈ విధంగా ప్రజలకు ఏదైనా ఇబ్బంది కలిగితే వెంటనే దానికి ప్రభుత్వం అయితే రెస్పాండ్ అయ్యి పాలన అయితే చేసే విధంగా కూటమి ప్రభుత్వం పాలన అయితే ఉందండి. దీనిలో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం మరొక సర్వే అనేది ప్రారంభించారండి, ఇంటింటి సర్వే. ఈ సర్వేలో ఖచ్చితంగా ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలండి. ఇక ఎవరైతే ఈ సర్వేలో పాల్గొనరో వారికి ఇకపై అమలు చేసిన ప్రతి పథకం కూడా సంక్షేమ పథకాలు కూడా వర్తింపజేయరండి. అసలు ఏంటి సర్వే, దీనిలో ఎందుకు పాల్గొనాలి, ఎలా పాల్గొనాలని అంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అయితే మీ ఇళ్ళకి వస్తారండి. మీ ఇళ్ళకి వచ్చినప్పుడు మీ కంపెనీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మిమ్మల్ని అడుగుతారు. మీరు ఏ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉన్నారు, మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఒకటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదంటే వేరువేరుగా ఉన్నారా అనేది చెక్ చేస్తారండి. ఇక ఇప్పుడు ఎందుకు ఇది చేస్తున్నారంటే ఇక నుంచి అప్లై చేసే ఏ సంక్షేమ పథకాలైనా సరే మీకు రావాలంటే మీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒకే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో అయితే ఉండాలండి. ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉంటే సరిపోయేది, కానీ ఇప్పుడు కాదండి.
కుటుంబంలో ఉన్న మొత్తం సభ్యులందరూ కూడా ఒకటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉండాలి.
తాజాగా ఇవాళ జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో అనేక అంశాలపై చర్చించినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ మీటింగ్ అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా భారీ శుభవార్తలు అయితే వెల్లడించడం జరిగిందండి. దీనిలో భాగంగా మొదటిగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అండి. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లను ప్రతి నెల ఒకటో తారీఖున పంపిణీ చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు
మార్చి నెలలో పంపిణీ చేసేటటువంటి పెన్షన్ల పైన భారీ శుభవార్త అయితే వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మార్చి ఒకటవ తేదీ నుంచి పంపిణీ చేయబోతున్నట్లు అధికారికంగా ప్రకటించారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు.
అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన వార్షిక బడ్జెట్ను అయితే ప్రవేశపెట్టబోతున్నామని, ఇక వార్షిక బడ్జెట్లో రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ పథకాల కోసం అధిక మొత్తంలో నిధులు కేటాయించామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటించడం అయితే జరిగిందండి. ఫిబ్రవరి పద్నాలుగు అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేస్తున్నామని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం యాభై ఏళ్ళకే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్లు మంజూరు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. దీంతో పాటుగానే రాష్ట్ర వ్యాప్తంగా స్పౌజ్ కేటగిరీలో పెన్షన్లు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పిస్తున్నట్లు వెల్లడించారు.
దీంతో పాటుగా అతి ముఖ్యమైన మరో పథకము ఆడబిడ్డ నిధి పథకం అండి. రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగిన ప్రతి మహిళలకు కూడా నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చినటువంటి పథకం ఈ ఆడబిడ్డ నిధి పథకం అండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఎప్పుడెప్పుడు అమలు చేస్తారని చెప్పేసి ఎదురు చూసినటువంటి ఆడబిడ్డ నిధి పథకాన్ని
ఈ ఫిబ్రవరి నెలలో అమలు చేయబోతున్నామని మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు వెల్లడించారు.
తాజాగా ముగిసినటువంటి మంత్రివర్గ సమావేశంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులకు అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి.
ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి పీ ఫోర్ సర్వే ఆధారంగా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగినటువంటి మహిళలందరినీ కూడా అర్హులుగా గుర్తించి అర్హుల జాబితా అయితే విడుదల చేయబోతున్నారండి.
అంటే ఈ పథకానికి ఇప్పటికే ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారి యొక్క డేటా ప్రకారం, గవర్నమెంట్ దగ్గర ఉన్న డేటా ప్రకారం ఈ యొక్క అర్హుల లిస్ట్ అయితే తయారు చేయడం జరుగుతుందండి. ఒక్క రేషన్ కార్డుతో మాత్రమే కాకుండా మనకి ఇప్పటికే జరిగినటువంటి పీ ఫోర్ సర్వే, అదేవిధంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్, ఈ మూడిట్ల ప్రకారం మనకి ఆ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అర్హుల లిస్ట్ అయితే తయారు చేయడం జరుగుతుందండి. ఎవరైతే ఇప్పటికే స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి కలిగి ఉంటారో, దాంతోపాటుగా ఎవరికైతే పీ ఫోర్ సర్వే అనేది నిర్వహించి ఉంటారో, దాంతోపాటుగా ఎవరైతే ఇప్పటికే మీ యొక్క గ్రామ వార్డు సచివాలయం ద్వారా యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేయించుకుని ఉంటారో దీన్ని బట్టి అదేవిధంగా మనకి జియో ట్యాపింగ్ అనేది కూడా చేయడం జరిగిందండి. మీ యొక్క డేటా అనేది మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో అయితే ఉంటుందండి. మనకి గవర్నమెంట్ అయితే ప్రతి గ్రామ వార్డు సచివాలయం నుంచి ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగినటువంటి వారు ఉంటారో, అదేవిధంగా ఎవరైతే వీరిలో పది పదివేల రూపాయల కంటే ఎక్కువ పెన్షన్ తీసుకోకుండా ఉంటారో వారి వారిని మాత్రమే ఈ యొక్క పథకానికి అర్హులుగా గుర్తించి అర్హుల లిస్ట్ అయితే చేయడం జరుగుతుందండి. ముందుగా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అర్హుల లిస్టులో మీ పేరు అనేది ఉండాలంటే మీకు ఎటువంటి అర్హతలు ఉండాలనే విషయాన్ని చూసుకుందామండి. ఎవరైతే కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగి అనేది ఉంటారో వారికి పథకం అనేది వర్తించదండి. అదేవిధంగా ఎవరి కుటుంబంలో అయితే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తారో వారికి కూడా ఈ పథకం అనేది వర్తించదు. అదేవిధంగా మనం ముందుగా చెప్పుకున్నట్లయితే ఎవరైతే పదివేల రూపాయల కంటే ఎక్కువ పెన్షన్, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కాకుండా ఈ యొక్క రిటైర్మెంట్ పెన్షన్ అనేటువంటి పెన్షన్లు ఎవరైనా తీసుకున్నట్టు ఉంటారో వారికి కూడా ఈ పథకం అనేది వర్తించదండి. ఇక మీ యొక్క స్థిరాస్తులు అనేవి పట్టణ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే కనుక వెయ్యి చదరపడుగుల కంటే తక్కువగాను, గ్రామీణ ప్రాంతాల్లో అయితే పదిహేను వందల చదరపడుగుల కంటే తక్కువ భూమి అనేది మీ పేరు మీద కలిగి ఉండాలి. అదేవిధంగా మీ పేరు మీద ఫోర్ వీలర్ కారు కానీ ఉన్నట్లయితే ఈ పథకం అనేది మీకు వర్తించదు. అంతేకాకుండా మీ పేరు మీద ఫోర్ వీలర్ ఉన్నట్టు మీకు రేషన్ కార్డు కూడా అనేది ఉండదండి. ఇక ఎవరికైతే ఆటో కానీ ట్యాక్సీ కానీ ఉంటాయో వాటికైతే మినహాయింపు అయితే ఇవ్వడం జరిగిందండి. అంతేకాకుండా మీకైతే కనుక గత పన్నెండు నెలలుగా చూసుకున్నట్లయితే మీ యొక్క కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా అయితే రాకూడదండి. ఈ యొక్క మూ పన్నెండు నెలల్లో మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా వచ్చినట్లయితే ఈ పథకానికి మీరు అర్హులు కాదండి. ఈ సం ఇప్పటికే ప్రవేశపెట్టినటువంటి ఏ సంక్షేమ పథకం ద్వారా అయినా సరే మీరు లబ్ధి పొందుంటే మరలా ఈ యొక్క పథకం ద్వారా మీ యొక్క డబ్బులు అనేవి ఖాతాలో జమ చేస్తారా అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారండి. ఉదాహరణకి సంక్షేమ పథకాల్లో మహిళలకు ప్రవేశపెట్టిన మొదటి పథకం తల్లికి వందనం అండి. ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీ అకౌంట్లోకి పదమూడు వేల రూపాయలు జమ అయినట్లయితే మళ్ళీ ఈ పథకం ద్వారా, ఆడబిడ్డ పథకం ద్వారా డబ్బులు అనేవి ఖచ్చితంగా వస్తాయండి. ఎందుకంటే తల్లికి వందనం పథకం అనేది కేవలం విద్యార్థుల యొక్క ఎడ్యుకేషన్కి సంబంధించింది మాత్రమే. ఆ డబ్బులు అనేవి మీ యొక్క ఖాతాలో మాత్రమే జమ చేయబడ్డవి. అవి మీకోసం ప్రవేశపెట్టిన పథకం ద్వారా వచ్చిన డబ్బులు అయితే కాదండి. కాబట్టి ఆ పథకం ద్వారా మీరు లబ్ధి పొందినప్పటికీ కూడా మరలా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు అనేవి వస్తాయండి. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక ప్రత్యేక వెబ్సైట్ని అయితే రూపొందించడం జరిగిందండి. ఈ యొక్క వెబ్సైట్లోనే మనం ఎవరైతే అర్హులు ఉంటారో వారందరూ కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ పథకానికి సంబంధించి తాజాగా కొన్ని కొత్త మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగిందండి. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సరికొత్త విధానంలో అర్హులను అయితే గుర్తించడం జరుగుతుందండి. ఇక ఆడబిడ్డ నిధి పథకం అమలు చేస్తున్నారు కాబట్టి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా లబ్ధి పొందితే నిరుద్యోగ భృతి పథకం అమలు చేస్తే ఆ పథకం ద్వారా కూడా లబ్ధి పొందొచ్చా అని చాలా మంది అయితే అడుగుతున్నారండి.
ఇక
కానీ నిరుద్యోగ భృతి పథకం అనేది ఎప్పుడు అమలు చేస్తారు, దానికి కావాల్సిన అర్హతలు ఏంటని దానిపైన ప్రభుత్వం ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదండి. ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు ఆంధ్రప్రదేశ్ నివాసి అని చెప్పేసి ఖచ్చితంగా రేషన్ కార్డులో ప్రాపర్ అడ్రస్ అనేది ఉండాలండి. అదేవిధంగా అదేవిధంగా మీ యొక్క బ్యాంకు ఖాతాకి ఎన్పిసి లింక్ అనేది ఖచ్చితంగా చేసుకుని ఉండాలండి. అది కూడా గత మూడు నెలల లోపు చేసుకున్నట్లు వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేవి మీ ఖాతాలో జమ అవుతాయండి. ఎందుకంటే ఎన్పిసి లింక్ అనేది ఎవరైతే మూడు నెలల లోపు చేసుకుంటారో వారికి మాత్రమే యాక్టివ్గా ఉన్నట్లు చూపిస్తుందండి. కాబట్టి ఒకసారి మీ యొక్క ఎన్పిసి లింక్ అనేది యాక్టివ్గా ఉందో చెక్ చేసుకోండి. లే యాక్టివ్గా లేదంటే కనుక మళ్ళీ ఒకసారి ఎన్పిసి లింక్ అనేది వేలిముద్ర వేసినట్లయితే మీకు ఎన్పిసి లింక్ అనేది పూర్తి చేస్తారండి. ఇంకా ఎవరికైతే ఎన్పిసి లింక్ అనేది అవ్వట్లేదో వారందరూ కూడా ఖచ్చితంగా ఒక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకున్నట్లయితే కనుక మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అనేవి ఆ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో అయితే ఖచ్చితంగా పడతాయండి. అదేవిధంగా ఆధార్కి మొబైల్ నెంబర్ కూడా లింక్ చేయాలండి. ఎందుకంటే మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయగానే ఓటీపీ అనేది జనరేట్ అవుతుందండి. ఓటీపీ అనేది మొబైల్ నెంబర్కి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆధార్ కూడా మొబైల్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉండాలి.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ నుంచి వార్షిక బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారండి. ఇప్పటికే ఈ పథకాని కోసం మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే కేటాయించిందండి. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం పైన తుది నిర్ణయం అయితే తీసుకుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టిన అనంతరం ఫిబ్రవరి నెలాఖరికల్లా ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రవేశపెడుతున్నట్లు మంత్రి పయ్యావుల కేశవ్ గారు అయితే ప్రకటించడం జరిగిందండి. ఇక దీంతో పాటుగానే మిగిలిన సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేస్తున్నట్లు ఇక ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన పీఎం కిసాన్ ఇరవై రెండో విడతతో పాటుగానే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత నిధులను కూడా రైతుల ఖాతాలోకి జమ చేస్తున్నట్లు మంత్రి వెల్లడించారు. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ అందరికీ అందిస్తూ ఉంటానండి. దీనికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.